Hello viewers, welcome to Telugu rahasyalu. ఇది మన భారతీయుడి చరిత్ర, ప్రపంచ దేశాలు ఆరాధిస్తూ అనుసరించే చరిత్ర, మన దేశంలో అస్తమించిన చరిత్ర. ఈనాటి మెడికల్ ప్రపంచంలో ఎన్నో advanced equipments, advanced treatments and advanced టెక్నిక్స్తో చాలా ప్రాణాలను కాపాడుకోగలుగుతున్నాం. ఎన్నో రకాల సర్జరీస్ వచ్చేసాయి. ఇప్పుడున్న టెక్నాలజీకి ఇవన్నీ చేయటం చాలా ఈజీ. అయితే ప్రతిదానికి ఒక మొదలు ఉన్నట్టే ఈ సర్జరీస్కి, ట్రీట్మెంట్స్కి కూడా ఒక పునాది ఉంటుంది కదా. అయితే వీటిని మొదట కనిపెట్టింది ఎవరై ఉంటారు? ఫారెన్ సైంటిస్ట్లా, లేదా మెడికల్ డిపార్ట్మెంట్స్లో అనేక పిహెచ్డీలు చేసిన గొప్ప డాక్టరా? వీరెవరూ కాదు, అతనొక ఋషి. ఆయన పేరు సుశ్రుత. చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారం 6వ శతాబ్దంలో మన భారతదేశంలో కాశీని పాలించే రాజు ధన్వంతరి. అతని వద్ద శిష్యుడైన Sushruta వైద్యశాస్త్రం అలాగే మొక్కలు, జంతువుల గురించి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడేవారు. అలా కాలంతో పాటు వైజ్ఞానిక విజ్ఞానాన్ని పెంచుకుంటూ ఆ రాజ్యంలో యుద్ధంలో గాయపడిన సైనికులకు వైద్యం చేసేవారు. అయితే యుద్ధంలో తెగిపోయి ముక్కలవుతున్న శరీర భాగాలను చూసి వైజ్ఞానికంగా ఏదైనా చేయాలి అనే కృషితో బనారస్ యూనివర్సిటీలో అనేక అధ్యయనాలు చేసి ఆయన శల్యక్రియ అంటే సర్జరీని కనుగొన్నారు. అందుకే ఈయనని ఫాదర్ ఆఫ్ ఆల్ సర్జరీస్ అని అంటారు. అసలు ఎలాంటి టెక్నాలజీ కానీ ఎలాంటి మెడికల్ రీసోర్సెస్ కానీ లేనటువంటి కాలం, సరిగ్గా చెప్పాలంటే చదువుకుని విషయాలు నేర్చుకునేందుకు పుస్తకాలు కూడా లేనటువంటి కాలంలో ప్రపంచంలో మొట్టమొదటి సర్జరీని కనిపెట్టి విజయవంతంగా నిర్వహించింది మన భారతీయుడైన Sushruta. అందుకే ఆయనని greatest surgeon of pre medieval period అని అంటారు. అలాగే ఆ కాలాన్ని the golden period of surgery అని అంటారు. అయితే Sushruta రైనోప్లాస్టీ అంటే ముక్కు భాగాల్ని అతికించడంలో సిద్ధహస్తుడు. అందుకు నిదర్శనం ఈ సంఘటన. కొన్ని సంవత్సరాల క్రితం అడవిలో చీకటిలో ప్రయాణిస్తూ ప్రమాదవశాత్తు తెగిపోయిన ముక్కుని పట్టుకొని సుశ్రుతుని ఆశ్రమానికి వెళ్తాడు ఒక యాత్రికుడు. రక్తస్రావంతో ఉన్న ఆయనకి Sushruta ధైర్యం చెప్పి చికిత్స వలన వచ్చే నొప్పిని తట్టుకోలేడనే ఉద్దేశంతో ఆయనకి మద్యాన్ని ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేసి అప్పట్లోనే ఎనస్థీషియాకి పునాదులు వేశాడు. ఆ తర్వాత ఒక ఆకుతో అతని ముక్కుని కొలిచి దవడ లోపల కొంత కండభాగాన్ని కోసి ముక్కుకు సరైన చోట అమర్చి ముక్కు ఆకారాన్ని సరిచేసి చీమ తలకన్నా చిన్న సూదులతో కుట్లు వేసి బియ్యం పిండి అద్ది గంధపు పట్టు వేశారు. దాని మీద బూరుగుదూది పెట్టి మూలికలతో చేసిన నూనెను పోసి కట్టుకట్టారు. ఆశ్చర్యంగా ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా 2 రోజుల్లో అతడు కోలుకున్నాడు. ఈ విధంగా Sushruta ఎలాంటి రీసోర్సెస్ లేకుండా ఆ రోజుల్లోనే ఏకంగా plastic surgery చేసేవారు. ఇలా ఇదొక్కటే కాదు, ఇంకా చాలా రకాల సర్జరీస్ని రూపొందించి ప్రాణాలు పోశారు. సుఖవంతమైన ప్రసవం కోసం caesarean, cataract surgery, brain surgery, కిడ్నీలలో స్టోన్స్ని తొలగించడం, పుచ్చిన దెబ్బతిన్న దంతాలను తొలగించడం, వరిబీజానికి శస్త్రచికిత్స చేయడం, అలాగే గర్భనిరోధంతో పాటు గర్భం దాల్చడానికి కావలసిన మూలిక ఔషధాలు, అంతేకాకుండా గర్భాశయంలో శిశువు పెరుగుదల దశల గురించి ఎంతో జ్ఞానాన్ని అందించారు.
పొట్ట భాగాన్ని మరియు జీర్ణాశయ పొరల్ని చీమ తలకాయంత సన్నని సూదులతో కుట్లు వేసి అతికించి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇలా అనేక శస్త్రచికిత్సలకు ప్రాణం పోశాడు. అంతేకాకుండా ఎముకలు ఎన్ని రకాలుగా చిట్లుతాయి, దానికి శస్త్రచికిత్స ఏంటి, ఇలాంటి విషయాలని క్లుప్తంగా వివరించారు. 12 రకాల ఫ్రాక్చర్స్ అలాగే 6 రకాల డిస్లొకేషన్స్ ఉంటాయని కనుగొన్నారు. మానవ శరీర నిర్మాణ శాస్త్రం అంటే హ్యూమన్ ఎనాటమీపై అవగాహన కోసం అధ్యయనాలు చేసి ఆ రోజుల్లోనే పోస్ట్ మార్టంకి పునాదులు వేశారు. ఒక డెడ్ బాడీని గడ్డిలో చుట్టి ప్రవహిస్తూ ఉండే నీటిలో ఉంచి కొన్ని రోజుల తర్వాత ఆ డీకంపోజ్డ్ బాడీని తీసి శిష్యులందరి ముందు దాన్ని కోసి శరీర మరియు అవయవ నిర్మాణ శైలికి సంబంధించిన ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇలా సుశ్రుతుని దగ్గర విద్యని అభ్యసించడానికి ఎంతో దూరం నుండి వచ్చేవారు. ఆయన తన శిష్యుల్ని శాస్త్రాస్ అని పిలిచేవారు. స్టూడెంట్స్ ఆయన దగ్గర కనీసం 6 సంవత్సరాల కాలం పాటు విద్యను అభ్యసించిన తరువాతే వైద్యానికి అనుమతించేవాడు. ఆయన ముందుగా వెజిటేబుల్స్ పైన, చనిపోయిన జంతువులపైన, అలాగే కుళ్ళిపోతున్న చెక్కలపైన ఇలాంటి వాటిపై వైద్యాన్ని ప్రాక్టీస్ చేయించేవారు. వ్యాధి సోకడానికి ముందు, వ్యాధి సోకినప్పుడు మరియు వ్యాధి నయం అయిన తరువాత ఇలా ఒక వైద్యుడు శరీరాన్ని 3 రకాలుగా విభజించి రోగి శరీరతత్వాన్ని అర్థం చేసుకుని వైద్యం చేయాలి అని చెప్పారు. ఇన్ని రకాల వైద్యానిక వివరాలను, శస్త్రచికిత్సలను, అలాగే ఎన్నో రకాల రోగాల గురించి మరియు ఔషధాల గురించి ఆయన ఇచ్చిన వివరణ గురించి సాక్ష్యాలు ఏంటంటే అదే ఆయన మనకి అందించిన Sushruta samhita అనే అపూర్వ గ్రంథం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రతి వైద్యానిక వివరాలు దీనిలో నిక్షిప్తమై ఉన్నాయి. ఈ గ్రంథం పూర్వతంత్ర, ఉత్తరతంత్ర అనే 2 భాగాలుగా విభజించి మొత్తం 184 అధ్యయనాలతో ఉంటుంది. ఇందులో సర్జరీని అష్టాంగ హృదయంగా విభజించి వివరించారు. ఇలా దాదాపు 300 సర్జికల్ ప్రొసీజర్స్ని వివరించారు. రోగాలు 1120 రకాలుగా ఉంటాయని చెప్పి వాటి యొక్క ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ని చెప్పారు. అంతేకాకుండా ఆయన కనిపెట్టి తయారు చేసిన 120 రకాల సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి రాసి ఉంటుంది. ప్రజెంట్ యూజ్ చేస్తున్న ఎన్నో సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్కి అవి నమూనాలుగా ఉన్నాయి. అలాగే అడవిలో దొరికే దాదాపు 700 రకాల మొక్కల లక్షణాలు మరియు వాటి ఔషధ గుణాల గురించి వివరించి ఉంటుంది. 64 ఖనిజాల నుంచి మందులు ఎలా తయారు చేయాలో కూడా ఉంటుంది. మూలికల రసం కానీ మద్యాన్ని కానీ ఎనస్థీషియాగా ఉపయోగించే విధానం ఉంటుంది. ఇలా Sushruta ఎన్నో విధానాలు కనిపెట్టి ఈ గ్రంథం ద్వారా ఆయుర్వేదానికి పురుడు పోశాడు. ఈ గ్రంథాన్ని Sushruta సంస్కృతంలో లిఖించారు. ఆ తర్వాత క్యాలిఫ్ మాన్సూర్ దీనిని అరబిక్లోకి కితాబ్ I Sushruta, కితాబ్ షాన్షున్ ఆల్ హిందీ అనే పేర్లతో ట్రాన్స్లేట్ చేశారు. తరువాత 19th సెంచరీలో దీనిని డాక్టర్ ఫ్రాన్సిస్కస్ హెస్లర్ అనే వ్యక్తి లాటిన్లోని, అలాగే మ్యాక్స్ ముల్లర్ అనే వ్యక్తి జర్మన్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఆ తర్వాత 1907లో కలకత్తాలో కవిరాజ్ కుంజ్లాల్ దీనిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు.
ఇలా అనేక లాంగ్వేజెస్లో ట్రాన్స్లేట్ చేయటం వలన Sushruta ప్రపంచమంతా పరిచయమయ్యాడు. Sushruta తాటాకులపై రాసిన ఈ గ్రంథం యుఎస్ఏలో కాలిఫోర్నియాలో ఉన్న Los Angeles country museum of ఆర్ట్స్లో ఉంచబడింది. అలాగే 2018లో రాయల్ ఆస్ట్రేలియన్ కాలేజ్ ఆఫ్ సర్జన్లో Sushruta స్టాట్యూని ప్రతిష్ఠించారు. న్యూ మిలీనియం సందర్భంగా 2000 సంవత్సరంలో బ్రిటన్లోని ఇంటర్నేషనల్ మెడికల్ సైన్స్ అనే సంస్థ ప్రపంచ ప్రసిద్ధి చెందిన శస్త్రచికిత్స వైద్యుల ఫోటోలు మరియు వారి వివరాలను ప్రకటించారు. అందులో ప్రపంచంలో మొట్టమొదటి సర్జన్గా Sushruta పేరే ఉంది. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన Sushruta గురించి మన దేశంలో ఎంతమందికి తెలుసు? బయట దేశాలు ఆయన స్టాట్యూస్ని ప్రతిష్ఠించి ఆయన గొప్పతనాన్ని చాటి చెప్పుకుంటూ ఆయనకు అంతటి గౌరవాన్ని ఇస్తుంటే మన దేశ సంపద అయినటువంటి Sushruta మనం ఎంత గౌరవించుకోవాలో ఆలోచించండి. సో ఇది ఫ్రెండ్స్ Sushruta యొక్క చరిత్ర. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన మరియు చరిత్రకు సంబంధించిన అంశాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ తెలుగు రహస్యాలను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.